విశాఖ జిల్లా భీమిలి, పద్మనాభం, ఆనందపురం మండలాల్లో భూముల కొనుగోలులో మోసాలు జరిగాయని దళిత సంఘాల ఐక్యవేదిక నేతలు ఆరోపించారు. దళితులకు చెందిన అసైన్డ్ భూములను కొంతమంది వ్యక్తులు తక్కువ ధరకే లాగేసుకున్నారని చెప్పారు. జీవో నెంబర్ 596 ప్రకారం రెగ్యులరైజ్ చేయడానికి ముందే ఆ భూములు కొన్నారని నేతలు తెలిపారు. కోట్ల రూపాయల విలువైన భూములను అతి తక్కువ ధరకు సొంతం చేసుకుని దళితుల్ని మోసం చేశారన్నారు. భూముల కొనుగోలులో మోసాలపై దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని విశాఖ సిపికి ఫిర్యాదు చేశారు.
కొంతమంది బ్రోకర్లు, కొంతమంది అధికారుల తాలూకా బినామీలు దళిత రైతులని మభ్యపెట్టి బెదిరించి ఇది అసైన్ ల్యాండ్, ఇది నీకు హక్కు రాదు అని చెప్పి అబద్ధం చెప్పారు. కలెక్టర్ దగ్గరకు వచ్చి 596 జీవో ప్రకారం ఆ భూమి మీద హక్కు సంపాదించి వారి దగ్గర 3 కోట్ల రూపాయలు, ఎకరా 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కేవలం 5-10 లక్షల రూపాయలకే కాజేసింది ఒక ముఠా. సుమారు 350 ఎకరాలు ఉన్నటువంటి దళిత రైతులు అన్యాయం అయిపోయారు. దీంట్లో సూర్యరెడ్డి త్రిలోకు, సుభాష్, భరత్, కొంకణాల సుభాష్, అలాగే అగర్వాలు, ఈ నలుగురు పేరు మీద ఒక వారం రోజుల్లోనే 100 ఎకరాలు రిజిస్ట్రేషన్ కాబడి 596లో రిలీవ్ అవటం, ఇక్కడ రిజిస్ట్రేషన్ కావటం.